అందుకనే దేవుడికి ఇష్టమైన మూడు ఉన్నాయి, ఇందాక చెప్తున్నా, మూడు ఉన్నాయి. ప్రేమ, విశ్వాసము, ఇచ్చే హృదయం. ఈ మూడు దేవుడికి చాలా ఇష్టం. ప్రేమ, ఆయన ప్రేమ అయి ఉన్నాడు. ఎందుకు ఇష్టం చెప్తున్నా, ఆయన ప్రేమ అయి ఉన్నాడు ఒకటి. రెండు, విశ్వాసము. విశ్వాసము లేకుండా ఎవడును ఆయన ఆయనకి ఇష్టడుగా ఉండుట అసాధ్యము. తర్వాత మనిషి కుమారుడు భూమి మీదకి తిరిగి వచ్చినప్పుడు విశ్వాసమును కనుగొందునా అన్నాడే కానీ పవిత్రతను కనుగొందునా, పరిశుద్ధతను కనుగొందునా అనలా. టూ. థర్డ్ వన్, మూడోది ఇచ్చే హృదయం, పెట్టే హృదయం. దేవుడు లోకమును ప్రేమించాడు కాబట్టి దేవుడు ఇచ్చాడు కుమారుని. ఈ గుణాలు ఎవరికి ఉన్నాయి? దేవుడికి ఉన్నాయి. ఇప్పుడు ఒక మాట, నువ్వు నీలాగా ఉండేవాళ్ళని ఇష్టపడతావా, లేకపోతే నీకు వేరేగా వ్యతిరేకంగా వెరైటీగా ఉండేవాళ్ళని ఎక్కువ ఇష్టపడతావా? నీలాగా ఉండాలి. All right. పిల్లలు ఎక్కువ శాతం జతపరిచేది ఎవరు? ఆడుకునేది ఎవరు? పిల్లలు. పిల్లలతో. యవనస్తులు యవనస్తులతో. పెద్దవాళ్ళు ముసలోళ్ళు ముసలోళ్ళతో జత కడతారు. రైట్. ఇప్పుడు దేవుడు కూడా ఆయనకి ఎవరు ఇష్టలుగా ఉంటారు? దేవుడికి ఎటువంటి మనుషులు ఇష్టలుగా ఉంటారు? ఆయనలాగా ఆలోచించేవాళ్ళు ఆయనకి ఇష్టం. ఇప్పుడు నీకు నీలాగా ఆలోచించాలి ఇష్టం, నాకు అంతే. నేను కొన్ని పెట్టుకున్నా, నాలాగా ఆలోచించాలి నాకు ఇష్టం. వాళ్ళతో తిరుగుతా, వాళ్ళతో మాట్లాడతా, వాళ్ళతో క్లోజ్గా ఉంటా. దేవుడి బిడ్డలు ఉన్నారు, పరిచర్లు ఉన్నారు, పాస్టర్లు ఉన్నారు, పర్లేదు నేను గొప్ప అని చెప్పలే. నేను వాళ్ళకి నచ్చను కొందరికి, నాకు నచ్చేవాళ్ళు కొందరు ఉన్నారు. నేను వాళ్ళతో తిరుగుతా, వాళ్ళతోనే ఉంటా, వాళ్ళతోనే మాట్లాడతా. ఎందుకు నాలాగా ఆలోచించేవాళ్ళు. నేను కరెక్ట్ అని చెప్పట్లా, నేను తోపు అని చెప్పట్లా, సూపర్ అని చెప్పట్లా, కానీ నాలో నాకు ఒక జ్ఞానము, నాకు ఒక ఆలోచన, దేవుడి పట్ల ఒక అవగాహన అవగాహన ఉంది. అలాగే మరి నీలాగా ఆలోచించేవాళ్ళు, నీ నీలాంటి స్వభావం, నీలాంటి బుద్ధి ఉన్నోళ్ళు నీకు నచ్చుతారు. మరి దేవుడికి కూడా ఆయనలాంటి స్వభావం, పెట్టే హృదయం, విశ్వాసము, ప్రేమ, ఈ ముగ్గురు కలగలిపి నీలో ఉంటే నువ్వు దేవుడికి ప్రీతికరంగా ఉంటావు.